దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మొట్టమొదటిగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని ఉచితమైన కృపను బట్టి దేవుని కృపలో మిమ్మల్ని అందరినీ దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్, హల్లెలూయా. ఈ దినము కొంత వాక్య భాగ్యాన్ని మనం ధ్యానం చేసుకొని దేవుని సన్నిధిలో బలపడాలని ప్రభు పేరిట నేను మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం కలుగును గాక. మరి దేవుడు ఇచ్చినటువంటి ఆ వాక్కులను మనం ఒక్కసారి గమనించినట్లయితే దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, మన పట్ల ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఆయన ఉద్దేశాలు ఏ పాటివిగా ఉన్నవో ఒకసారి ఆ వాక్య భాగంలోనికి వెళ్దాం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది, కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకొనండి. దేవుని నామానికి స్తోత్రం. అంటే దేవుని పిల్లలుగా మనము బ్రతకాలి, దేవుని యొక్క పరిశుద్ధతలో మనము జీవించాలి. మనకు దేవుడు ఇచ్చినటువంటి వాక్కు పరిశుద్ధ వాక్కు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మరి మన జీవితంలో ఎన్నో వాగ్దానాలు నెరవేరుస్తూ మరి మన జీవితంలో ఆయన చేస్తున్నటువంటి ఉపకారములను మరి ఎన్నో ఆ వాక్యానుసారమైన వాక్కులను బట్టి దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరి మన దైనందిన జీవితంలో మనం ఎవరిని పోలి నడుచుకుంటున్నాం? పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మరి నడుచుకుంటున్నామా? పాపపు అంధకారమయమైనటువంటి లోకాన్ని అనుసరించి జీవిస్తున్నామా? మనం ఏ పాటి వారిగా జీవిస్తున్నాం అనేటువంటి మరి వాక్కును మనం తెలియచేస్తున్నటువంటి ఈ దేవుని వాక్యాన్ని బట్టి మరి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఏమంటున్నాడంటే దేవుని పోలి నడుచుకునండి. మనము పరిశుద్ధమైన జీవితం జీవించాలి. మరి దేవుడు ఎవరు, ఏ విధంగా ఉంటారు అంటే ఆయన పరిశుద్ధాత్ముడు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు దేవుడు ఒక్కడే అని నేను చెప్తున్నాను అంటే మరి మీకు ఆ ఒక్క వాక్యాన్ని కూడా నేను చూపిస్తాను. మరి అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక, మరి ఎఫెసీయులకు రాసిన పత్రికలోని 4వ అధ్యాయము 4వ వచనాన్ని చూసినట్లయితే, శరీరము ఒకటే, ఆత్మయు ఒకటే, ఆ ప్రకారమే మీరు పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ ఉండుట పిలువబడితిరి. ప్రభువు ఒక్కడే, విశ్వాసము ఒకటే, బాప్తిసము ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. దేవునామానికి స్తోత్రం. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడంట. దేవునామానికి స్తోత్రం. అందరిలో ఆయన ఉన్నాడు కనుక, అందరిలో ఆయన వ్యాపించి ఉన్నాడు కనుక మనము దేవుని పోలి నడుచుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి విశ్వాసము ఒక్కటే, బాప్తిసము.